జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 989వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు అవ్యాహత మహాభాగ్య. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. వ్యర్థము కాకుండా నశించనటువంటి గొప్పనైనటువంటి భోగభాగ్యాలు కలిగినటువంటి తల్లి, అలాగే అటువంటి భోగభాగ్యాలను మనకు ఇచ్చునటువంటి తల్లి. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఇప్పుడు కూడా ఐహికమైనటువంటి భోగములు భాగ్యములు అంటే మనము ఆధ్యాత్మికంగా ఉన్నాము, మనకు అవి వద్దు కాదు. ఎప్పుడైతే వ్యర్థము కానటువంటిది, అంటే ఎప్పుడు కూడా వ్యర్థము అవ్వటం అనేటటువంటిది ఎప్పుడు కూడా మంచి పరిణామం కాదనమాట. అంటే నశించిపోయేటటువంటిది అనమాట. ఎప్పుడైతే తామసమైనటువంటి చెడు అయినటువంటి ఆనందాలు ఉంటాయో అది ఏదో ఒకటి నశించిపోతుంటుంది. ధననాశనం కావచ్చు, ఆరోగ్య నాశనం కావచ్చు, సంతోష నాశనం కావచ్చు, కుటుంబ నాశనం కావచ్చు. ఇలాగా ఇది సంతోషము, ఇది భోగము, ఇది ఒక విలాసము అని అనుకుంటూ దానివల్ల వచ్చేటటువంటి చెడు పరిణామాలు ఏవైతే ఉన్నాయో, అవి కలుగుతూ ఉన్నాయో అవేవి కూడా భోగముల కింద లెక్క కాదు. ఇప్పుడు అలా కాకుండా మంచి ఆనందాలు ఉంటాయి. అంటే హాయిగా సరదాగా పిల్లలతోటి కుటుంబంతో కలిపి ఉండడం, నవ్వుతూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా భోగములే. అవి ఎంత ఉంటే ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఉంటాయి తప్ప తగ్గవన్నమాట. అలాంటి భోగభాగ్యాలను తాను కలిగి మనకి ఇచ్చేటటువంటి తల్లి. అలాగే ఇంకొక అర్థం కూడా, అవ్యాహతం అంటే నాన్ స్టాప్ అని అర్థం. భక్తులకి ఆరాధకులకి కూడా అవ్యాహతమైనటువంటి గొప్ప భాగ్యములను ఇచ్చేటటువంటి తల్లి. ఇవాళ ఇది ఇచ్చింది, ఇది ఉంది, ఇది లేదు అని కాదు. ఇవాళ వరకే ఉంది, తెల్లారి మాయమైపోయింది, అబ్బా అప్పుడు ఆ సంవత్సరంలో అప్పుడు ఎంత బాగుందో కాదు. ఎప్పటికీ భోగములు భాగ్యములు అవ్యాహతంగా నాన్ స్టాప్గా ఇచ్చేటటువంటి తల్లి అని అర్థం. అటువంటి అమ్మవారిని మనం 11 సార్లు ఈ నామంతో భక్తి శ్రద్ధలతోటి జపంతో భావన చేస్తూ మనం ఈ నామాన్ని పలుకుదాం. మాకు కూడా అటువంటి అవ్యాహతమైనటువంటి భోగ భాగ్యములను ఇవ్వు తల్లి అని ప్రార్థిద్దాం. ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః.
ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. ఓం అవ్యాహత మహాభాగ్యాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
అధికారాలు, ఆడంబరాలు, అట్టహాసాలు అన్నీ అశాశ్వతం. రామ మందిరం మాత్రమే శాశ్వతం. ఆ మందిరం మీ హయాంలో కట్టబడిందనే కీర్తి మాత్రమే చరిత్రలో నిలిచి ఉంటుంది. ఆ తారామతి మహల్, భాగమతి మహల్ ఎందుకు కట్టించారు? గోల్కొండకి భాగ్యనగర్కి మధ్యన వంతెన నిర్మించారు. దేనికోసం? వీటితో పాటు మీ పెద్దల ప్రేమ విలాసాలకు చిహ్నంగా చార్మినార్ కట్టించారు. మరణించిన మీ బంధువుల గుర్తుగా గోల్కొండ చుట్టూ సమాధులు కట్టించారు. ఎవరి కోసం అని మేము ఏనాడు ప్రశ్నించలేదు. మహితోన్నత చరిత్రుడైన మా రాముడికి మందిరం నిర్మిస్తే తప్పెందుకు అవుతుంది? మా రాముడు పితృవాక్య పరిపాలనా దక్షుడు. మా రాముడు ఏకపత్ని వ్రతుడు. మా రాముడు అన్నదమ్ములకు ఆదర్శప్రాయుడు. మా రాముడు సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని సాధించి చూపించిన సాటిలేని సర్వసర్వం సహా చక్రవర్తి. జహాపన, ఒక్క భద్రాచలంలోనే కాదు, భారతదేశం పల్లె పల్లెల్లో శ్రీరామ మందిరం వెలసి తీరుతుంది.
నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ, శివరామ గోవింద నారాయణ మహాదేవ, శివరామ గోవింద నారాయణ మహాదేవ. ఈ వేద సప్తాహం ఇవాళ 6వ రోజు, రేపటితో పూర్తవుతుంది. కాబట్టి విజయవాడ పరిసరాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ 2 రోజులు, ఇవాళ రేపు కూడా గాయత్రి కన్వెన్షన్ హాల్కి వచ్చి ఆ జగద్గురువుల యొక్క దివ్యానుగ్రహం పొందాలని ఈ సప్తాహానికి సహకరించిన వారికి, సహకరించబోయే వారికి కూడా జగద్గురువులు అనుగ్రహం ఉండాలని అందరికీ సామూహిక ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
గోవింద నారాయణ మహాదేవ.
శివరామ గోవింద నారాయణ మహాదేవా. శివరామ గోవింద నారాయణ మహాదేవా. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, ఆర్ద్ర నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర ఆర్ద్ర నక్షత్రం, తర్వాత శుక్రగ్రహం, తర్వాత ఆశీర్వచనం. అందరినీ కూడా నేను ఉన్నది పరమ పవిత్రమైన శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి వజ్రోత్సవ జన్మదినోత్సవ సందర్భంగా విజయవాడ నగరంలో గాయత్రి కన్వెన్షన్ హాల్లో చాలా చక్కగా వేద సప్తాహం నడుస్తోంది. దాంట్లో ఉన్న నా జగద్గురువులు శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క దివ్యానుగ్రహంతో, అలాగే శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతీ మహాస్వామి వారి దివ్యానుగ్రహంతో, విజయవాడ పట్టణస్థిత స్వయం వ్యక్త కనకదుర్గాంబ దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ, ఈ ఆర్ద్ర నక్షత్రం పరమేశ్వరుని యొక్క నక్షత్రం. ఆ పరమేశ్వరుని యొక్క దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర ఆర్ద్ర నక్షత్రం. ఓం ఆర్ద్రయార్ద్ర
ప్రథమానయేతి శ్రేష్ఠో దేవానాం పతిరగ్నియానాం నక్షత్రమస్య హవిషా విధేమ మానః ప్రజాగూరీరిషన్మోద వీరాన్ హేతి రుద్రస్య పరిణో వృణక్తు. ఆర్ద్రా నక్షత్రం జుషతాగుం హవిర్నః ప్రముञ्చమానౌ దురితాని విశ్వా.
సల్వదధామరాజిం రుద్రో వా
అకామయత పశుమాన్ స్యామితి స ఏతగో రుద్రాయార్ద్రాయై ప్రయ్యంగవంచరుం పయసి నిరవపత్ తతో వై స పశుమానభవత్ పశుమాన్ హ వై భవతి య ఏతేన హవిషా యజతే య ఉచైన దేవం వేద సోత్ర జుహోతి. రుద్రాయ స్వాహార్ద్రాయై స్వాహా.
యన్మమానాయై స్వాహా పశుభ్యః స్వాహేతి.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఆర్ద్రా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
శుక్రగ్రహం. ఓం
శుక్రంతే అన్యద్యజతంతే అన్యద్విషులోకే అహనీద్యౌ నివాసి విశ్వాహి మాయా అవసి స్వధావో భద్రాతే పూషన్నిహరాతిరస్తు. ఇంద్రాణీ మాసునారిషు సుపత్ని మహమశ్రవం నహ్యస్యా అపరం చ న జనసామరతే పతిః. ఇంద్రమరుత్వ ఇహ పాహి సోమం యథాశార్యాతే అపి వస్సుతస్య తవ ప్రణీతి తవ శూర శర్మన్నా వివాసంతి కవయస్సు యజ్ఞాః.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శుక్రగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓం నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ
శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ.